శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణంలో సర్వం కోల్పోయిన పేదలకు న్యాయం జరిగే వరకు పోరాటం ఆపమని మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి అన్నారు. మంగళవారం సిద్ధేశ్వరం జనాలగూడెంలో భూ సమస్యలతో బూడు భూములుగా మారిన భూముల్లో స్థానికులు మొక్కలు తీసేందుకు ప్రయత్నిస్తుండగా వారికి మద్దతును తెలిపేందుకు బైరెడ్డి రాజశేఖర రెడ్డి బయలుదేరారు. అంతకుముందు ఆయన సప్తనదుల సంగమేశ్వరంలో వేపదారు శివలింగానికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజ అనంతరం ఆయన బయలుదేరుతుండగా Atmakur C I Nagabhushan, Kothapalli S I Hariprasad, Pamulapadu S I Ashok one forty five section అమల్లో ఉందని అడ్డుకున్నారు. అనంతరం విలేకరులతో బైరెడ్డి రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ ఇరిగేషన్ అధికారులు క్షేత్రస్థాయిలో విచారించి న్యాయం చేస్తామంటున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణంలో సర్వం కోల్పోయి కనీస సౌకర్యాలు, విద్యుత్, రహదారి మార్గాలు లేని అటవీ ప్రాంతంలో నివసిస్తున్న పేదలకు న్యాయం జరిగే వరకు పోరాటం ఆపమన్నారు. ఈ కార్యక్రమంలో సిద్ధేశ్వరం, జనాలగూడెం, బలపాలతిప్ప గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
నలభై సంవత్సరాల కిందట శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం వల్ల చాలా గ్రామాలు మునుకకు గురయ్యాయి. అదే రకంగా పగిడాల, మరి బంగ్లా, నందికొట్కూరు, అదే రకంగా కర్నూలు మండలంలో కూడా ఈ యొక్క నీటి ముంపు గురైనటువంటి అనేక గ్రామాలు, అదే రకంగా తెలంగాణలో కూడా చాలా గ్రామాలు నీటి ముంపుకు గురైనవి. ఈ గ్రామాలలో మొదటి నుంచి కూడా కాంపన్సేషన్ తీసుకుంటే కాంపన్సేషన్ పిల్లికి బిచ్చం పెట్టినంత కూడా ఇవ్వలేదు. అటువంటిది మా అదృష్టం ప్రధానమంత్రి గారు నంద్యాలకు వచ్చి పార్లమెంటు మెంబర్గా కంటెస్ట్ చేయడం, ఆనాడు నేను మరి ఉభయ జిల్లాలు మహబూబ్ నగర్, కర్నూలు జిల్లాల్లో ఉన్నటువంటి నిర్వాసితులు, శ్రీశైలం ప్రాజెక్టు నిర్వాసితుల సంఘం ఏర్పాటు చేసుకుని ఆ సంఘానికి నన్ను పెబ్బేరులో ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. ఆ సంఘానికి అధ్యక్షుడి హోదాలో ఫైట్ చేయడం జరిగింది. ఏదైతే కాంపన్సేషన్ ఆనాడు నష్టపరిహారం ఇచ్చారో ఆ నష్టపరిహారము సరిపోదు అని చెప్పి ఫైట్ చేసి నరసింహారావు గారు ఎలక్షన్లలో నిలబడినప్పుడు ఆయనతో మాట తీసుకున్నాం. ఆ మాట ప్రకారంగా భారీ మెజార్టీ ఆయనకి ఇవ్వడం, ఆయన కూడాను ఎన్నాళ్ళ నుంచో నలుగుతూ ఉన్నటువంటి ఈ యొక్క నష్టపరిహారం విషయంలో న్యాయం చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. దాని పర్యవసానంగా రెండు జిల్లాల్లో కూడా లోక్ అదాలత్లో అట్ ఏ స్ట్రోక్ ఒకేసారి లక్షల మంది నిర్వాసితుల కుటుంబాలు, ఇంకోవైపున గవర్నమెంట్ మధ్యన అట్ ఏ స్ట్రోక్ ఒకే దెబ్బకు ఆనాడు లోక్ అదాలత్లో సెటిల్ అయింది enhanced compensation nineteen ninety two ninety one. ఈరోజు మేమంతా కూడా ఏవైతే ముంపు గురై
నది వెంకటస్వామి నది.
కొంతవరకు నష్టపరిహారం వచ్చిందో ఆ నష్టపరిహారం ఆఫ్ చేయండి. ఆ నష్టపరిహారం తీసుకున్నాం. కానీ మా పొలాలు తేలితే మేమే వేసుకుంటున్నాం, విత్తనాలు వేసుకుంటున్నాం. పండితే పండుతున్నాయి, లేకుంటే ఎండితే ఎండిపోతున్నాయి. అది కొత్తపల్లి మండలంలో ఉంది. ఈ దేవాలయం చుట్టూ కూడా వేసుకున్నారు రైతులు. మా ప్రాంతంలో మా ముచ్చుమర్రి కానీ, లేకపోతే ఎల్లాల కానీ, వల్లపాడు కానీ, పగిడాల కానీ, పాతకోట కానీ, గణపురాలు అన్నీ కూడా నెహ్రూ నగర్తో పాటుగా ఈ మండలంలో, కొత్తపల్లి మండలంలో కూడా ఎర్రమఠం, గుమ్మడాపురం, సింగరాజుపల్లె వరకు కా మరి నీటి ముంపు గురైనటువంటి గ్రామాలే ఈరోజు మేము వేసుకుంటున్నాం. ఇవన్నీ ఏవి కూడా టచ్ చేయకుండా ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్తో కూడుకున్న దాన్ని ఇక్కడ సిద్ధేశ్వరానికి మాత్రమే దాన్ని ఫోర్స్లోకి తెచ్చారు. ఇది చాలా అన్యాయం. మేము ఒకటి అడుగుతున్నాం, ఒకవేళ సిద్ధేశ్వరాన్ని రాజకీయ కారణాలతో మీరు ఇచ్చి వీళ్ళని రాకుండా చేసి నలభై ఏళ్ల నుంచి బతుకుతున్నటువంటి ఈ గ్రామాలు సోలార్ లైట్ పెట్టుకొని బతుకుతున్నారా అక్కడ? అటువంటి ఈ గ్రామాలను మాత్రమే టార్గెట్ చేసి మీరు వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్తో కూడుకున్నటువంటిది ఇక్కడ ఫోర్స్లోకి తీసుకొచ్చారు. ఈరోజు నలభై ఏళ్ల నుంచి అనుభవము ఉంటూ ఇది ఇరిగేషన్ మరి అని చెప్పి ఇరిగేషన్ సంబంధం ఇది అని, సరే ఇరిగేషన్కు సంబంధం అయితే మరి పగిడాల మండలం, ఈ మండలాలన్నీ ఏవైతే చెప్పానో సబ్మర్షన్ గురి అయినట్టు వాటిని కూడా మీరు మాది ఇది వదిలిపెట్టి పోండి అని చెప్పి ధైర్యం ఉంటానండి. అది చేయరు. సిద్ధేశ్వరం మాత్రం అమాయకులు ఉన్నారు, పేదలు ఉన్నారని. ఈరోజు మేము కలెక్టరు నిన్న ఆర్డీఓతో కలిశారు రైతులు, వాళ్ళ వైపే సింపతి అంతా కూడాను. మరి కనబడతలేదు మరి కొంతమంది, ఇవన్నీ చూడాలి మరి ఏమవుతుందో. అందుకే డిఈ గారు అదే రకంగా ఎస్సీ గారు వాళ్ళంతా కూడా రేపు ఎంక్వైరీ చేయబోతున్నారు. ఊర్లో ఎవరెవరి అనుభవంలో ఉందో, ఏ సర్వే నంబరు ఎంత అనేది రేపు తేల్చబోతున్నారు. అది తేల్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మరి ఒక వారంలో మళ్ళీ కలెక్టర్ గారు, ఎస్సీ అందరం కూర్చుంటున్నాం. దీన్ని ఖచ్చితంగా ఒక కొలిక్కి తేంది మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు. పేదలకు న్యాయం జరిగే వరకు పోరాడే తీరుతాం. అనవసరంగా లా అండ్ ఆర్డర్ని కొంతసేపు అంటున్నారు పోలీసులు. అదే రకంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తే మేము అలౌ చేస్తామని కొంతసేపు అన్నారు. అనేక రకాలుగా ట్విస్టులు తిప్పుతూనే ఉన్నారు పొద్దుటి నుంచి. చూద్దాం దాన్ని. ఈరోజు ఈ రకంగా వాళ్ళను అడ్డుకోవడం ఇది అన్యాయం తప్ప ఇంకోటి కాదు. ఖచ్చితంగా ఇది వాళ్లకు చెందే వరకు పోరాటము కొనసాగించే తీరుతాం. ఒక వారం చూస్తాం, ఆ తర్వాత మళ్ళీ. అందుకే ఈ విషయం మీద మేము కూడా హయ్యర్అప్స్తో కూడా మాట్లాడేదానికి సిద్ధమవుతున్నాం. ఇది ఇక్కడున్న సబ్జెక్ట్. ఇది అందరు పాపము పేదలంతా ఇక్కడే ఇక్కడికి వచ్చారు. మరి రేపు మరి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్తారంట, వెళ్ళని రేపు. ఇంకా మీరు చూస్తున్నారు కదా, ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఊరికే అబద్ధాలు చెప్తున్నాడు. ఆయన ఉండడు, ఆయన లండన్కో ఆడికో వెళ్ళిపోతాడు. ఊరికే అబద్ధాలు ఇవన్నీ. నేను పాదయాత్ర చేస్తా, పదకొండు వచ్చినాయి కదా, రాజ్యసభవి పార్లమెంటువి పదహైదు ఉన్నాయి మా దగ్గర.
అది మన కింద పెట్టన్నా,
ఈ ఊరికే ఏదో నేను ఉండా ఇంకా
ఇంటికాడ పెడతా
కిందికి పెట్టన్నా కొద్దిగా.
ఫీల్డ్లో అని ఉండడైనా మసంగట్టాడు మాటలు చెప్పుకుంటూ చెప్పుకుంటా తప్పించుకొని పోతాడు ఉండడినా.
కొంచెం.
ముఖ్యంగా ఈరోజు మనకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కావాలని కోరుతా ఉన్నారు. అంతా మొన్ననే మరి రిజల్ట్ వచ్చింది, పదకొండు సీట్లకు కుదిచ్చి పారేశారు జగన్మోహన్ రెడ్డి గారి మరి పార్టీ ఏదైతే ఉందో. ఇంకా భవిష్యత్తు లేదు ఆ పార్టీ, ఊరికే గమ్మున ఉంటే మంచిది. ఇంకా మీరు చూస్తున్నారు ఒకటి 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 ఆ ప్యాలెస్లు అంట, ఇంకోటంట, ఆడుదాం ఆంధ్ర. ఎంత ఆట అబ్బా అది, ఏం అర్థమే కావడం ఆట. ఐదేళ్ళు ఆడరేమో, ఐదేళ్ళు ఇంకా ఈ ఆట జాలే అని పంపించిరి ప్రజలే, ఓటర్లే. ఇంకా ఆడదాం వద్దులేయ్యా, ఏం ఆడతారు కానీ ఓకే నాసిరకం బ్యాట్ పెట్టుకొని బాళ్ళు పెట్టుకొని అంత వద్దు అని పంపించింది ఇంటికి. ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు, ప్రజాధనం లూటీ అయిపోయింది ఇక్కడ. అప్పులు తేవడం, వీళ్ళు లూటీ చేసుకోవడం, అప్పులు తేవడం, లక్షల కోట్ల రూపాయల అప్పు తేవడం, దాన్ని వీళ్ళు జేబులు నింపుకోవడం, అప్పు తెచ్చిన దాన్ని వీళ్ళు ప్రజలకు ఇవ్వకుండా దోపిడీ జరిగింది. ఈడ అంతా కూడా ప్రజలు గమనించే చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకున్నారు, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించారు. ఈరోజు ఇంకా అసలు సిసలు మళ్ళీ మాట్లాడతా కానీ ఖచ్చితంగా ఈ పేదల వెంటనే ఉంటుంది తెలుగుదేశం పార్టీ.
ఎవరైతే ఇప్పుడు సిద్ధేశ్వరంలో నలిగి నలిగి చచ్చారో వాళ్ళ వైపే ఉంటుంది పార్టీ తప్ప ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చిన వాళ్ళమ్మడి ఎప్పుడు ఉండే ప్రసక్తి లేదు. ఇది మేము తెలియజేస్తాం హైయరప్స్కు. ఈరోజు జరిగినటువంటి విషయాలు మీరు కూడా చూశారు. తప్పు చేశారు, ఇది చెంచులను మోసం చేశారు, ఎస్సీలను మోసం చేశారు, దళితులను, బీసీలను మోసం చేశారు. ఇది ఖచ్చితంగా మరి సవరించకపోతే ఈ పేదల పరిస్థితులు బాగుండవు. ఈరోజు సోలారు లైట్ కింద బతుకుతున్నారు వాళ్ళు, అక్కడ ఏ వసతులు లేవు. అటువంటి దుర్భర పరిస్థితుల్లో బతుకుతున్న వీళ్ళని టార్గెట్ చేస్తున్నారు వీళ్ళు. సరి అయిన బుద్ధి చెప్తామని చెప్పి తెలియజేస్తున్నారు.